హాయ్ అండి, నమస్తే. Welcome to Ramalakshmi vantillu. చూస్తుంటేనే నోరూరించేలా, అప్పటికప్పుడు చేసుకొని తినేయాలి అనిపించేలా సరికొత్త రుచులతో రకరకాల వంటల్ని చేసి చూపిస్తానండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టిన ప్రతి రెసిపీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తుందండి. ఏ రోజు వంట ఆ రోజు ఓపెన్ చేసి చూసి మీరు కూడా కుక్ చేసి మీ ఇంట్లో అందరికీ కూడా పెడతారని ఆశిస్తున్నాను. ఈరోజు ఒక కప్పు పొడి బియ్య పిండితో చాలా సింపుల్గా పెద్ద వయసు వారు కూడా ఈజీగా తినేలా జంతికలు అనేవి చేసి చూపించబోతున్నాను. దానికోసం ఒక కప్పు పొడి బియ్య పిండి తీసుకుంటే పావు కప్పు వరకు అటుకుల్ని, పావు కప్పు వరకు పుట్నాల పప్పుని తీసుకోండి. చట్నీ శనగపప్పు ఉంటుంది కదండి, ఇవి రెండు కూడా పావు కప్పు పావు కప్పు తీసుకుంటే సరిపోతాయి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని అటుకుల్ని లైట్గా ఫ్రై చేయండి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయండి. ఇలా గరిటెతో మొత్తం అన్నీ కూడా కలుపుకుంటూ ఫ్రై చేసినట్లయితే అటుకులన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత పావు కప్పు పుట్నాల పప్పు కూడా కళాయిలో వేసుకుని వాటిని కూడా లైట్గా ఫ్రై చేయండి. దోరగా ఫ్రై అయిన తర్వాత బాగా చల్లారిన తర్వాత చూపిస్తాను. స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు పిండి కలుపుకుందామండి. జంతికలకి అందరికీ తెలిసిన రెసిపీ అయినా కూడా పిండి కలిపే విధానాన్ని బట్టి మురుకులు అనేవి టేస్టీగా వస్తాయి కదా. ఇప్పుడు పొడి బియ్య పిండిని ఒక కప్పు నిండా తీసుకుని గిన్నెలో వేసుకున్నాం కదా, దానిలో రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మీ ఘాటుకి తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసి చిటికెడు పసుపు కూడా వేసుకుని
1 టీ స్పూన్ తెల్ల నువ్వులు, కొంచెంగా జీలకర్ర, కొంచెం మిరియాల పొడిని, చిటికెడు వాము పొడి వేసుకోండి. గిన్నె పక్కన పెట్టుకోండి. పిండి కలిపే విధానం మిస్ అవ్వకుండా చూడండి.
ముందుగా డ్రై రోస్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్న అటుకులు పుట్నాల పప్పుని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తని పిండిలాగా గ్రైండ్ చేయండి. ఇలా బాగా మెత్తగా వచ్చిందండి. దీనిని ఈ బౌల్లోకి వేసేసుకుని గరిటెతో ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒకసారి బాగా కలపండి. ముందుగా పొడి ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపాం కదా. ఇప్పుడు ఒక కప్పు పొడి బియ్య పిండికి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని తీసుకుని ఒక గిన్నెలోకి వేసుకుని బాగా కాగించి వేడివేడిగా ఉన్న ఆయిల్ని ఇలా పిండిలో వేసుకుని బాగా కలపండి.
పిండిని మన చేత్తోనే వేళ్లతో రఫ్ చేస్తున్నట్లుగా కలిపినట్లయితే మనం వేసిన ఆయిల్ అంతా కూడా పిండికి బాగా పడుతుంది. అలాగే ఒక కప్పు వరకు వాటర్ని ఒక గిన్నెలోకి వేసుకుని బాగా కాగించి ఇలా కొంచెం కొంచెంగా వాటర్ని కూడా, హాట్ వాటర్ని కూడా పిండిలో పోసుకుంటూ కలపండి. ఒకేసారి మొత్తం అన్నీ కలపకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండిని కలపండి. పిండి మరీ జారుగా కలిపారంటే డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చేసుకుంటుందండి. కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండిని చేత్తో బాగా ఒత్తుతూ కలిపినట్లయితే పిండి అంతా కూడా ఇలా సాఫ్ట్గా వస్తుంది. అలాగే మనం పోసిన వాటర్ అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయి పిండి అంతా కూడా చపాతీ ముద్దలాగా వస్తుంది. ఇప్పుడు మురుకుల గొట్టం తీసుకుని సన్నగా ఉన్న కారపూస ప్లేట్ ఉంటుంది కదండి, దానిని ఇలా గొట్టంలో వేసుకుని లోపలంతా కూడా ఆయిల్ని రాసుకుని కలిపి పెట్టుకున్న పిండి ముద్దని కొంచెంగా తీసుకుని ఇలా మురుకుల గొట్టంలో పెట్టుకుని మూత పెట్టుకుని ఏదైనా ప్యాకింగ్ కవర్ కానీ ఆయిల్ ప్యాకెట్స్ కానీ కట్ చేసుకుని, లేదంటే బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ అయినా కూడా యూస్ చేసుకోవచ్చు. దానిపైన అంతా కూడా ఇలా కొంచెంగా ఆయిల్ వేసుకుని బ్రష్ చేసుకున్నట్లయితే కవర్ అంతా కూడా ఆయిల్ అంటుకుంటుంది కదా. ఇప్పుడు జంతికల గొట్టంతో మురుకుల్ని ఒత్తుకుని ముందుగా ఇలా మనం రెడీగా పేపర్ పైన ఒత్తుకుని పెట్టుకున్నట్లయితే మనం డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు పని అనేది సులభంగా చేసుకోవచ్చండి. అంతేకాకుండా ఆయిల్లో డైరెక్ట్గా ఒత్తుకోవాలి అంటే కొత్తగా వంట నేర్చుకునే పిల్లలైతే కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అందుకే అలాంటి వారు ఇలా ఒక పేపర్ పైన ఆయిల్ అప్లై చేసుకుని ముందుగానే ఇలా పేపర్కి పట్టినన్ని జంతికలను ఒత్తుకుని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పోసుకుని ఆయిల్ కాగిన తర్వాత ఒక్కొక్కటి కూడా తీసుకుని ఇలా ఆయిల్లో వేసుకుని రెండు వైపులా కూడా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత తీసి ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఇదే విధంగా మిగిలిన జంతికలను కూడా ఇదే కళాయికి ఆయిల్కి పట్టినన్ని జంతికలను వేసుకుని డీప్ ఫ్రై చేయటం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేడి వేడి అటుకుల మురుకుల్ని ప్లేట్లోకి పెట్టుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోండి. జంతికలు చేసుకున్నప్పుడు నువ్వులు కూడా చాలా ఎక్కువగా కూడా వేసుకున్న జంతికలు అనేవి టేస్టీగా వస్తాయండి. మీకు నచ్చితే నువ్వులు కూడా వేసుకుని పిండిని కలుపుకొని ఇలా ఒత్తుకుని సర్వ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.